ఒక కర్మాగారం మొదటి వారంలో 214 ఫ్యాన్లు, రెండవ వారంలో 165 ఫ్యాన్లు తయారు చేసింది. కర్మాగారంలో రెండు వారాలలో తయారైన మొత్తం ఫ్యాన్లు ఎన్ని? మొదటి వారంలో 214, రెండవ వారంలో 165 ఫ్యాన్లు. రెండు వారాలలో కలిపి తయారు చేసిన ఫ్యాన్లు 379. రాజు వద్ద 125 గోళీలు ఉన్నాయి. కిషోర్ వద్ద 63 గోళీలు ఉన్నాయి. ఇద్దరి వద్ద కలిపి మొత్తం ఎన్ని గోళీలు ఉన్నాయి? రాజు వద్ద ఉన్న గోళీలు 125, కిషోర్ వద్ద ఉన్న గోళీలు 63. ఇద్దరి వద్ద కలిపి మొత్తం 188 గోళీలు ఉన్నాయి. కొండూరు పాఠశాలలో బాలబాలికల మొత్తం 147. అలాగే తిమ్మాపూర్ పాఠశాలలో బాలబాలికల మొత్తం 269 అని తెలుసు. మనం ఈ రెండు పాఠశాలలోని బాలబాలికల మొత్తం ఎంతో తెలుసుకుందాం. తిమ్మాపూర్ పాఠశాలలో 269, కొండూరు పాఠశాలలో 147. మొత్తం ఈ రెండు పాఠశాలలోని బాలబాలికల మొత్తం 416. తిమ్మాపూర్ పాఠశాల గ్రంథాలయంలో 265 తెలుగు కథల పుస్తకాలు, 176 ఆంగ్ల కథల పుస్తకాలు ఉన్నాయి. ఆ పాఠశాలలోని మొత్తం కథల పుస్తకాలు ఎన్ని? తెలుగు కథల పుస్తకాలు 265, ఆంగ్ల కథల పుస్తకాలు 176. పాఠశాలలోని మొత్తం కథల పుస్తకాలు 441. ఒక పండ్ల వ్యాపారి ఒక రోజులో 136 నారింజ పండ్లు, 185 యాపిల్ పండ్లు అమ్మాడు. ఆ రోజు అతను అమ్మిన మొత్తం పండ్లు ఎన్ని? నారింజ పండ్లు 136, యాపిల్ పండ్లు 185. ఆ రోజు అతను అమ్మిన మొత్తం పండ్లు 321. తిమ్మాపూర్ పాఠశాలలో వంటగది కడుతున్నారు. పాఠశాలలో 475 ఇటుకలు ఉన్నాయి. మేస్త్రి మరో 220 ఇటుకలు తీసుకువచ్చి వంటగది పూర్తి చేశాడు. మొత్తం ఎన్ని ఇటుకలతో వంటగది కట్టడం పూర్తయింది? పాఠశాలలో ఉన్న ఇటుకలు 475, మేస్త్రి తెచ్చిన ఇటుకలు 220. మొత్తం 695 ఇటుకలతో వంటగది కట్టడం పూర్తయింది. జాన్ మరియు గోపి గోళీలతో ఆడుతున్నారు. జాన్ వద్ద 163 గోళీలు ఉన్నాయి. జాన్ ఆటలో 125 గోళీలు గెలిచాడు. ఇప్పుడు జాన్ వద్ద ఎన్ని గోళీలు ఉన్నాయి? జాన్ వద్ద ఉన్నాయి 163, గెలిచినవి 125. ఇప్పుడు జాన్ వద్ద ఉన్నాయి 288. రవి వద్ద 125 రూపాయలు ఉన్నాయి. వాళ్ళ నాన్న 45 రూపాయలు ఇచ్చాడు. రవి వద్ద ఇప్పుడు ఎన్ని రూపాయలున్నాయి? రవి వద్ద ఉన్నాయి 125, వాళ్ళ నాన్న ఇచ్చినవి 45. మొత్తం ఇప్పుడు రవి దగ్గర ఉన్న రూపాయలు 170. ఒక బడిలో ఉపాధ్యాయుని వారి తరగతిలోని బాలురు, బాలికలు చదివిన కథల పుస్తకాలు, కథా కార్డుల వివరాలను సేకరించి కింది విధంగా చూపింది. విద్యార్థులు కథల పుస్తకాలు, కథా కార్డులు. బాలురు 129 కథల పుస్తకాలు, 237 కథా కార్డులు చదివారు. బాలికలు 75 కథల పుస్తకాలు, 150 కథా కార్డులు చదివారు. పై పట్టిక ఆధారంగా వీటిని చేయండి. బాలికలు చదివిన కథల పుస్తకాలు, కథా కార్డులు మొత్తం ఎన్ని? 225. బాలురు చదివిన కథల పుస్తకాలు, కథా కార్డులు మొత్తం ఎన్ని? 366. మొత్తం విద్యార్థులు చదివిన కథల పుస్తకాలు ఎన్ని? 204. మొత్తం విద్యార్థులు చదివిన కథా కార్డులు ఎన్ని? 387. కానాల బడిలో 215 మంది విద్యార్థులున్నారు. బడి ప్రారంభంలో జూన్ మాసంలో 67 మంది పిల్లలు కొత్తగా చేరారు. ఇప్పుడు ఆ పాఠశాలలోని మొత్తం విద్యార్థులు ఎందరు? బడిలో ఉన్నవారు 215, కొత్తగా చేరిన వారు 67 మంది. ఇప్పుడు మొత్తం కలిసి ఆ పాఠశాలలో ఉన్నవారు 282 మంది విద్యార్థులు ఉన్నారు. ఒక తోటలో 135 మామిడి చెట్లు, 145 జామ చెట్లు ఉన్నాయి. ఆ తోటలోని మొత్తం చెట్లు ఎన్ని? 135 మామిడి చెట్లు, 145 జామ చెట్లు ఉన్నాయి. ఆ తోటలోని మొత్తం చెట్లు 280.
రమ వయస్సు 37 సంవత్సరాలు. సీత వయస్సు రమ వయస్సు కన్నా 18 సంవత్సరాలు ఎక్కువ అయినా సీత వయస్సు ఎంత? రమ వయస్సు 37 సంవత్సరాలు. సీత వయస్సు రమ వయస్సు కన్నా 18 సంవత్సరాలు ఎక్కువ కాబట్టి ఇప్పుడు సీత వయస్సు 55 సంవత్సరాలు. కీర్తి 45 కిలోమీటర్లు కారులో, 176 కిలోమీటర్లు బస్సులో ప్రయాణం చేసింది. ఆమె ప్రయాణించిన మొత్తం దూరం ఎంత? బస్సులో ప్రయాణించిన దూరం 176 కిలోమీటర్లు, కారులో ప్రయాణించిన దూరం 45 కిలోమీటర్లు. మొత్తం ఆమె ప్రయాణించిన దూరం 221. రవి వద్ద 2 100 రూపాయల నోట్లు, 6 10 రూపాయల నోట్లు, 5 రూపాయి నోట్లు ఉన్నాయి. సీత వద్ద 3 100 రూపాయల నోట్లు, 5 10 రూపాయల నోట్లు ఉన్నాయి. ఇద్దరి వద్ద కలిపి మొత్తం ఎన్ని రూపాయలు ఉన్నాయి? రవి వద్ద 2 100 రూపాయలు, 6 10 రూపాయలు, రూపాయి నోట్లు 5 ఉన్నాయి. అదేవిధంగా సీత వద్ద 3 100 రూపాయలు, 5 10 రూపాయల నోట్లు, రూపాయి నోట్లు ఏమీ లేవు. ఇద్దరి వద్ద కలిపి 615 రూపాయలు ఉన్నాయి.